మన ప్రభు అయినటువంటి దేవునికి సమస్తమైన ఘనత మహిమ ప్రభావం కలుగును గాక. మన శ్రేష్టమైన నామమున మీ అందరికీ కూడా శుభాలు తెలియజేస్తూ ఉంటున్నాను. ఈ సమయంలో మనము ఆరాధన కీర్తనాన్ని మనం ధ్యానం చేద్దాం. 65వ కీర్తన మొదటి వచనం. 65వ కీర్తన మొదటి వచనం.
దేవా, సియోనులో మౌనంగా నుండుట నీకు స్తుతి చెల్లించుటే.
దేవా, సియోనులో మౌనముగా నుండుట నీకు స్తుతి చెల్లించుటే. చాలండి. ఇక మనం చూస్తూ ఉంటున్నాం స్తుతి. దాన్ని ఇంగ్లీష్లో మనం ఏమంటామంటే ప్రైస్ అంటాం. ఇంగ్లీష్లో ప్రైస్ అంటాం. ప్రైస్ అనేటువంటి పదానికి మరి 6 అక్షరాలు ఉంటున్నాయి. PRAISE, 6 అక్షరాలు ఉంటున్నాయి. అయితే ఈ 6 అక్షరాల గురించి మనము క్లుప్తంగా తెలుసుకుందాం. ముందుగా మొదటి అక్షరం పి. పి అంటే P stands for peace. Peace అంటే PIECE piece కాదు. PIECE piece అంటే ముక్క. PEACE అంటే సమాధానం. కనుక మన యేసు ప్రభువారు సమాధానకర్త అయి ఉన్నాడు. యెషయా గ్రంథం 9వ అధ్యాయం 6వ వచనంలో మనం చూస్తాం. యెషయా గ్రంథం 9వ అధ్యాయము 6వ వచనం.
ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజం మీద
ఏలయనగా మనకు శిశువు పుట్టెను, కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజము మీద రాజ్యభారముండును, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అధిపతి అని అతనికి పేరు పెట్టబడిన సమాధాన కర్త.
రాజ్యభారముండును, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడును.
ఈనాడు సమాధానము లేనటువంటి వారుగా ఉంటున్నారు. కుటుంబంలో సమాధానం లేదు, వ్యక్తిగతంగా హృదయాల్లో సమాధానం లేదు, సమాజంలో సమాధానం లేదు, సంఘంలో సమాధానం లేదు, చేసే ఉద్యోగాల ప్లేసులలో కూడా సమాధానం లేదు. ఈ విధంగా సమాధానం కొరవైనటువంటి వారుగా ఉన్నారు. కారణం ఏంటంటే సమాధాన అధిపతి అయినటువంటి దేవుడు వారి హృదయాల్లో, వాళ్ళ కుటుంబాల్లో, వాళ్ళ జీవితాల్లో లేకపోబట్టే. కనుక ఆ యొక్క సమాధానకర్త అయినటువంటి దేవుణ్ణి మనం కలిగి ఉంటే మన జీవితం అంతా కూడా సమాధానంతో నింపబడి ఉంటుంది. ఒకసారి మనం చూసినట్లయితే మరి యేసు ప్రభు వారు ఒక ప్రాంతంలో వెళ్తూ ఉంటున్నప్పుడు రక్తస్రావం కలిగిన స్త్రీ యేసు ప్రభు వారి గురించి విన్నది. విన్న తర్వాత ఆయన యొక్క వస్త్రం చెంగును ముడితే చాలు, నేను స్వస్థత పొందుతానని చెప్పి ఒక విశ్వాసం కలిగి ఉంది. విశ్వాసం కలిగి ఆయన వెళ్తున్నప్పుడు ఆయనతో పాటు తండోపతండాలుగా జనాలు వెళ్తూ ఉన్నారు. వెళ్తూ ఉంటున్నప్పుడు ఈమె వారిలో సందు చేసుకొని పోయి ఆమె ఏం చేసింది? యేసు ప్రభు వారి యొక్క వెనక సైడ్ నుంచి ఆయన వస్త్రపు చెంగును ముట్టింది. ముట్టిన వెంటనే ఆమెకు స్వస్థత కలిగింది. యేసు ప్రభు వారు అన్నారు, ఎవరో నన్ను ముట్టినారు అంటే అక్కడ ఉన్న వారు అందరూ అంటున్నారు కదా, శిష్యులు కూడా మనం ఏమన్నారంటే, అయ్యా ఇంతమంది నీ మీద పడుతున్నాం, ఇంకా ముట్టిన వారు ఎవరు అని అడుగుతున్నావు కదా అంటే, లేదు నన్ను ఎవరో ముట్టినారు, నాలో ప్రభావం బయలుపడింది అన్నారు. అప్పుడు ఈమె దాచుకోలేని పరిస్థితిలో ఏం చేసింది? ముందుకొచ్చి తనకు జరిగిందంతా చెప్పినట్టుగా మనం చూస్తున్నాం. అది మార్కు సువార్త 5వ అధ్యాయము 34వ వచనంలో మనం గమనించి చూసినట్లయితే యేసు ప్రభు వారు ఆమెతో చెప్పినటువంటి మాట. మార్కు సువార్త 5వ అధ్యాయము 34వ వచనం. కుమారి,
అందుకు ఆయన, కుమారి, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచెను, సమాధానము గలదానివై పొమ్ము.
కుమారి, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచెను, సమాధానము గలదానవై పొమ్ము. చూసారా? అంటే యేసు ప్రభు దగ్గరికి వచ్చిన వారికి ఏం కలుగుతుంది? స్వస్థత కలుగుతుంది. రెండోది సమాధానం. ఈరోజు నీ జీవితంలో ఏమి అనుభవిస్తున్నావా నాకు తెలియదు, ఏ పరిస్థితిలో ఉన్నావో నాకు తెలియదు, కానీ నీకు సమాధానం కావాలన్నా స్వస్థత కావాలన్నా యేసు నొద్దకు వస్తేనే నీకు శాంతి, సమాధానం, సంతోషం, ఆరోగ్యం కూడా సమకూర్చబడుతూ ఉంటుంది. కనుక ఎప్పుడు యేసు ప్రభు దగ్గరికి వస్తావు, ఆయనతో సహవాసం కలిగి ఉంటావు, కలిగి ఉండాలని ఆయన కోరుతూ ఉన్నాడు. సహవాసం లేనటువంటి వారుగా చాలా మంది లోకంతో సహవాసం చేస్తున్నారు. దేవునితో సహవాసం వదిలిపెట్టి ఈ లోకంతో సహవాసం. ఈ లోక సహవాసం ఎలాంటిదంట? దేవునితో వైరం. అంటే దేవునితో శత్రుత్వం పెంచుకోవటం. కానీ దేవునితో శత్రుత్వం పెంచుకుంటే మనం ఉండగలమా? మనం ఉండలేం కదా, నశించిపోతాం. కానీ ఆయనను మనము అంగీకరించి ఆయనతో సహవాసం కలిగినటువంటి వారంగా ఉండాలి. అందుకనే మనము దేవుని వాక్యాన్ని చూస్తాం. యోబు గ్రంథం 22వ అధ్యాయము 21వ వచనం. యోబు గ్రంథం 22వ అధ్యాయము 21వ వచనం.
ఆయనతో సహవాసం చేసిన యెడల
ఆయనతో సహవాసము చేసిన యెడల
నీకు సమాధానము కలుగును.
ఎవరితో సహవాసం చేస్తే?
అలాగ నీకు
దేవునితో సహవాసం చేస్తే ఏం కలుగుద్ది?
సమాధానము కలుగును.
సమాధానము కలుగుద్ది.
అంటే మీకు ఏ సమాధానం కొదువయ్యిందో నీవు ఆ సమాధానాన్ని పొందుకోవాలంటే దేవుడైనటువంటి యేసయ్య దగ్గర నీవు రావాలి. కనుక మనం చూస్తూ ఉంటున్నాం ఏంటంటే పి స్టాండ్స్ ఫర్ పీస్ అన్నాను కదా, అంటే సమాధాన అధిపతి అయినటువంటి యేసయ్య దగ్గరికి వస్తే మనకు సమాధానము కలుగుతుంది, దొరుకుతుంది. కనుక ఆయనకు స్తుతికి ఆయన పాత్రుడైనటువంటి వాడు. This is number 1. Number 2 ఏంటి అంటే ఆ ప్రైజ్ అనేటువంటి పదములో రెండవ అక్షరం ఆర్. ఆర్ అంటే రెడీమర్. అంటే రెడీమర్ అని అంటే విమోచించువాడు అని అర్థం. విమోచించేటువంటి వాడు అంటే మనల్ని విమోచించాడా లేదా? మనం పాపంలో ఉన్నప్పుడు, అపరాధంలో ఉన్నప్పుడు, చచ్చిపోయినప్పుడు, అటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి మన కోసం యేసు ప్రభు వారు సిలువలో తన రక్తాన్ని కార్చాడు. ఆ పవిత్రమైన రక్తమును క్రయధనముగా చెల్లించి ఆయన మనల్ని విమోచించాడు. ఆయన సొత్తుగా చేసుకున్నాడు. ఆయన బిడ్డలుగా మనము చేయబడ్డాం. కనుక మనల్ని ఆయన విమోచించేటువంటి దేవుడుగా ఉంటూ ఉంటున్నాడు. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక 1వ అధ్యాయము 7వ వచనం. ఎఫెసీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 7వ వచనంలో మనం చూస్తాం ఏ విధంగా ఆయన ఏమై ఉంటున్నాడో మనకు అక్కడ చెప్పబడుతుంది. ఏ విధంగా విమోచించాడో అనేది మనం గమనించగలుగుతాం. చూడండి, ఎఫెసీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 7వ వచనం.
దేవుని కృప
దేవుని కృపా మహదైశ్వర్యమును బట్టి ఆ ప్రియమందు ఆయన రక్తము వలన మనకు విమోచనము.
ఆ ప్రియమందు ఆయన రక్తము వలన మనకు విమోచనము
చూసారండి, ఎవరి రక్తం వలన? యేసు ప్రభు యొక్క రక్తం వలన. అమూల్యమైనటువంటి, ప్రశస్తమైన, నిర్దోషమైనటువంటి రక్తము వలన మనకేం కలుగుతుందంట? విమోచనం. విమోచనం అంటే ఏంటి అంటే అర్థం అక్కడ చెప్తున్నాడు, అనగా మన అపరాధములకు క్షమాపణ.
మన అపరాధములకు క్షమాపణ మనకు కలిగి ఉన్నది.
చూసారండి, మన అపరాధములకు క్షమాపణ. కనుక మనం అపరాధములు క్షమించబడాలి అంటే యేసు యొక్క రక్తంలో కడగబడాలి. యేసు యొక్క రక్తంలో ఎప్పుడైతే మనం కడగబడతామో అప్పుడు మనము పాపం నుంచి విమోచించబడతాం. అదే అధ్యాయము 14వ వచనం చూడండి. అదే అధ్యాయం 14వ వచనంలో
దేవుని మహిమకు
దేవుని మహిమకు
దేవుని మహిమకు కీర్తి కలుగుటకై ఆయన సంపాదించుకున్న, చూసారండి, సంపాదించుకొనిన అనే కాడ మూడో నంబర్ ఉంది.
కీర్తి కలుగుటకై ఆయన సంపాదించుకొనిన
అయితే దాని కింద ఏం రాయబడింది అంటే మూడో నంబర్ కాడ సొత్తైన ప్రజలు అన్నాడు.
సొత్తైన ప్రజలు.
అంటే దేవుడు ఏం చేశాడు? తన రక్తమును మన కోసం చిందించి ఆ రక్తముతో మనల్ని కొన్నాడు. కనుక ఇప్పుడు మనము ఆయన సొత్తు అయి ఉన్నాం, అంటే ఆయన ప్రజ అయి ఉన్నాం, ఆయన ప్రాపర్టీ అయి ఉన్నాం. కనుక మనం ఎప్పుడైతే ఆయన ప్రాపర్టీ అయ్యామో సర్వ అధికారము మన మీద ఆయనకు ఉంటుంది. కనుక అక్కడ చూస్తున్నాం, ఆయన సంపాదించుకున్న అంటే మనల్ని కొన్న మనకు ఏం కలుగుతుందంట?
విమోచన కలుగును.
విమోచనము కలుగును. ఏం కలుగుతుంది? విమోచన. కనుక ఎవరికి విమోచన కలుగుద్ది? ఆయన రక్తము చేత కడగబడినటువంటి వారు, ఆయన బిడ్డలుగా తీర్చబడినటువంటి వారు మాత్రమే విమోచన వారికి కలుగుతుంది. కనుక ప్రేమ దేవుని బిడ్డలారా, రెండవదిగా మనం చూస్తున్నాం, యేసు ప్రభు వారు మనకు విమోచకుడుగా కనిపిస్తున్నాడు. కనుక is a redeemer అంటున్నాం. కనుక ప్రైస్ అనేటువంటి ఈ పదంలో మూడవ అక్షరం ఏ. ఏ అంటే ఆల్మైటీ. ఆల్మైటీ అంటే సర్వశక్తిమంతుడు అని అర్థం. శక్తిమంతుడు వేరే, సర్వశక్తిమంతుడు వేరే. శక్తిమంతుడు ఉన్నప్పుడు బలంగా ఉన్నాను, కండలు పెంచాను, నా అంత బలమైనవాడు ఎవడు లేడు అనుకుంటావు. కానీ సర్వశక్తిమంతుడు అంటే అన్నిటినీ శాసించగలిగినటువంటి వాడు, అన్నిటినీ పోషించగలిగినటువంటి వాడు, అన్నిటినీ ఏం చేసేవాడు? భద్రపరిచేటువంటి వాడు, సృష్టించేటువంటి వాడు, లయపరిచేటువంటి వాడు. కనుక ఆల్మైటీ గాడ్ అంటాం ఆయన, సర్వశక్తి కలిగినటువంటి దేవుడు. ఆయన ముందు ఏ శక్తి కూడా పనిచేయదు. కనుకనే సర్వశక్తులు ఆయనలో ఉంటున్నాయి. మనిషికి కొంత శక్తి ఉంటుంది, దురాత్మలు కొంత శక్తి ఉంటుంది, కానీ దేవునికి అన్నిటి మీద శక్తి ఉంది. అంటే సృష్టి అంతటి మీద కూడా ఆయనకు సృష్టి ఉంది. పరలోకములో అధికారం ఉంది అన్నాడు కదా యేసు ప్రభు. ఆరోహణమైపోతే ఏమంటున్నాడు? నాకు పరలోకమందును భూమి మీదను అధికారము ఇవ్వబడి. కనుక సర్వశక్తి కలిగినటువంటి దేవుడిగా ఉంటున్నాడు. ఈ సర్వశక్తుడైనటువంటి దేవుడు ఆయన ఆశ్రయించినటువంటి వారికి మేలు చేసేవాడుగా ఉన్నాడు. చూడండి, లూకా సువార్త 1వ అధ్యాయంలో మరి 49వ వచనంలో చూస్తే ఒక మాట కనబడుతుంది. యేసు ప్రభు వారు పుడతాడు అని చెప్పేసి అని గాబ్రియేలు దూత యేసు యొక్క మరియమ్మ తల్లిగా ఉంటుంది కదా, అంటే ఆమె గర్భం దాల్చక ముందు మరి ఈ యొక్క గాబ్రియేలు దూత వచ్చి నీవు కుమారుని కంటావు, ఆ కుమారునికి యేసు అని పేరు పెడతావు అని చెప్పి అన్నప్పుడు ఆమె ఆ యొక్క ఆ సందేశాన్ని విని సంతోషంగా అవమానమైన అపనిందలైనా కానీ భరించాలి అని ఆమె ఒప్పుకుంది. ఎందుకు భరించాల్సి వస్తుందంటే ఆమె ప్రదానం చేయబడింది, కానీ ఇంకా ఆమెకు వివాహము కాలేదు. కనుక వివాహము కాకుండా మరి ఒక స్త్రీ గర్భవతి అయితే అది అవమానకరం. అటువంటి వారిని ఏం చేస్తారు అంటే ఇజ్రాయేళ్ళు రాళ్ళతో కొట్టి చంపుతారు. కానీ అటువంటి వాటిని అందరూ ఈ నీచంగా చూస్తారు. అటువంటి వాటిని భరించడానికి ఆమె ఇష్టం. ఎందుకంటే పరిశుద్ధాత్మ దేవుడు ఆమె ఆవరించి ఆమె గర్భము ధరింపజేస్తాడు అని చెప్పి చెప్పాడు. ఆ సందేశం విన్న తర్వాత ఆమె ఏం చేసిందంటే ఆమె యొక్క బంధువు అయినటువంటి జెకర్యా, జెకర్యా భార్య అయినటువంటి ఎలిజబెత్. ఆ కాలంలో జెకర్యా యాజకుడుగా ఉంటున్నాడు. మరి ఈ యొక్క ఎలిజబెత్ దగ్గరికి వచ్చినప్పుడు, ఎలిజబెత్ దగ్గరికి వచ్చినాక ఈ యొక్క యేసు ప్రభు యొక్క తల్లిగా వచ్చినటువంటి ఈ మరియమ్మను చూసి ఆ ఎలిజబెత్ యొక్క కడుపులో ఉన్నటువంటి బిడ్డ ఏం చేసింది? గంతులు వేసిందంట. అప్పుడు ఆమె పరిశుద్ధాత్మతో నింపబడి కొన్ని మాటలు చెప్పిన తర్వాత మరియ కూడా పరిశుద్ధాత్మతో నింపబడి చెప్పినటువంటి మాట ఏంటది? 49వ వచనం.
సర్వశక్తిమంతుడు నాకు గొప్ప కార్యములు చేసెను.
సర్వశక్తిమంతుడు నాకు గొప్ప కార్యము చేశాడు. చూసారండి, ఆయన గొప్ప కార్యాలు చేసేటువంటి దేవుడుగా ఉన్నాడు. కనుక నీ జీవితంలో, మన జీవితంలో, మన అందరి జీవితాలలో గొప్ప కార్యాలు చేయగలిగినటువంటి గొప్ప దేవుడు. అందుకనే ఆయన సర్వశక్తి మంతుడై ఉంటూ ఉన్నాడు. కనుక గొప్ప కార్యాలు చేసేవాడు కనుకనే ఆయన ఆల్మైటీ గాడ్. కనుక ఆయన స్తుతికి పాత్రుడైనటువంటి వాడు. ప్రైజ్ అనేటువంటి ఈ పదములో నాలుగవ అక్షరం ఇమ్యూటబుల్. ఇమ్యూటబుల్ అని అంటే మార్పు లేని, మార్పు లేని. మన ప్రభువు మార్పు లేని దేవుడు. అవునా? మనం మార్పు చెందుతాం, మనము ఆకారంలో మార్పు వస్తుంది, మన తలంపులో మార్పు వస్తుంది, మన ఆలోచనలో మార్పు వస్తుంది, మన నడకలో మార్పు వస్తుంది, మన మాటలో మార్పు వస్తుంది, మన జీవితంలో మార్పు వస్తుంది, అన్నిట్లలో మార్పు వస్తాయి. కానీ మన యేసులో మాత్రం మార్పు లేదు. ఆయన ఏకరీతిగా ఉన్నటువంటి వాడు, మార్పు లేనటువంటి వాడు. చూడండి, హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 13వ అధ్యాయం 8వ వచనం. హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయం 8వ వచనం ఏముందంటే, యేసుక్రీస్తు నిన్న నేడు ఒకటే రీతిగా ఉన్నాడు.
యేసుక్రీస్తు నిన్న నేడు ఒకటే, నేడు ఒకటే రీతిగా ఉన్నాడు.
చూసారండి, ఒకటే రీతిగా, మార్పు లేనివాడు, ఒకటే రీతిగా ఉన్నాడు. అంతేకాదు, ఎంతవరకు ఒకటే రీతిగా?
అవును, అవును, యుగ యుగములకు గా ఉండును.
నిన్న నేడు మాత్రమేనా? యుగ యుగములు ఒకటే రీతిగా ఉండును. యుగ యుగములు. చూసారండి, అంటే మార్పు లేనటువంటి వాడు. అది మనమే మార్పు చెందేటోళ్ళు. అప్పుడప్పుడు పాట పాడతాం కదా, ఏ పాట పాడతాం? మార్పు లేని మానవుణ్ణా చూసారా, మార్పు లేని మానవుడు అంటే మనం మార్పు లేనటువంటి వారుగా లోకంలో కలిసిపోయినటువంటి వారు ఎన్ని మాటలు చెప్పినా కానీ మనం మారం. కానీ ఈ మార్పు వేరే. ఈ మార్పు ఏంటిది? ఆయన మాట ఇచ్చి స్థిరపరిచేవాడు, మాట ఇచ్చి దాన్ని నెరవేర్చేటువంటి వాడు, మాట తప్పేటువంటి వాడు కాదు. ఆయన మానవుడు కాదు, ఆయన దేవుడు. కనుక ఆయన మార్పు చెందనటువంటి వాడు. కనుక ఆయన ఇమ్యూటబుల్ గాడ్ అయి ఉన్నాడు. కనుకనే ఆయన స్తుతికి యోగ్యుడైనటువంటి వాడు. ఈ ప్రైస్ అనేటువంటి పదములో మరి ఐదవ అక్షరం సేవియర్. సేవియర్ అంటే రక్షకుడు, రక్షించేటువంటి వాడు. ఎవరు రక్షిస్తారు? ఆపద నుంచి కావచ్చు, కష్టం నుంచి కావచ్చు, నష్టం నుంచి కాదు, ఏదైనా మన సమస్యలు మనం ఉన్నప్పుడు ఎవరైనా మనకు వచ్చి సహాయం చేస్తే మనం రక్షించేటువంటి వారు. నీళ్ళలో మునిగిపోయేటువంటి వారిని చేయబట్టి లాగినంటే నీటిలో నుంచి రక్షించాడు అంటాడు. ఆపదలో ఏదైనా యాక్సిడెంట్ అవుతుంటే ఎవరైనా వచ్చి పక్కకు లాగాడు అనుకోండి, అప్పుడు అతను రక్షించినటువంటి వాడు అవుతాడు కదా. ఇది శరీర సంబంధమైన రక్షణ. కానీ ఆత్మ సంబంధంగా చచ్చిపోయినటువంటి వారిని రక్షించేవాడు దేవుడు యేసు ప్రభువారు. అందుకని ఆయన రక్షకుడు. మనము మత్తయి సువార్తలో చూస్తాం చూడండి. మత్తయి సువార్తలో ఒక మాట చూస్తాము. అక్కడ ఏం రాయబడిందండి? మత్తయి సువార్త 1వ అధ్యాయం 21వ వచనం, రెండవ భాగం.
ఆమె
తన ప్రజలను వారి పాపం నుండి ఆయనే రక్షించును.
వారి పాపముల నుండి ఆయనే
ఎవరు రక్షించును? ఆయనంటే యేసుక్రీస్తే, వేరే వారు కాదు, మనుష్యులు కాదు. యేసు ప్రభు మాత్రమే రక్షించును. అంటే కనుక ఆయన రక్షకుడై ఉంటున్నాడు, సంరక్షకుడై ఉంటున్నాడు. అంతేకాదండి, తిమోతికి రాసినట్టు మొదటి పత్రికలో చూస్తాం, 1వ అధ్యాయం 15వ వచనంలో చూస్తాం. అక్కడ ఏం రాయబడింది అని అంటే, పాపములను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చెను.
లోకమునకు వచ్చెను.
ఎవరు రక్షించడానికి? పాపులను రక్షించడానికి ఈ లోకానికి ఆయన వచ్చాడు. అంటే మనం పాపులుగా ఉన్నాం, ఏ భేదము లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నాం. అందుకని మనల్ని రక్షించడం కోసమని పరలోకము నుంచి భూలోకానికి దిగి వచ్చాడు. మనల్ని రక్షించడానికి, మనల్ని విమోచించడానికి, మనల్ని కాపాడటానికి, మరణంలో నుంచి జీవములోనికి దాటించడానికి ఆయన వచ్చి ఉంటున్నాడు. కనుకనే ఆయన మనకు రక్షకుడు. రక్షకుడు కనుకనే మనం ఏం చేయాలి? ఆయన్ని స్తుతించాలి. చివరిగా మనం చూస్తున్నాం ప్రైజ్ అనే పదములో చివరి 6వ అక్షరం ఎటర్నల్. ఈ అంటే ఎటర్నల్ లైఫ్, నిత్య జీవము. అంటే నిత్య జీవం ఇచ్చేటువంటి వాడు. మామూలు జీవం వేరే, నిత్య జీవం వేరే. మనం జీవం కలిగి ఉన్నాం అని అంటే జీవం కలిగి ఉన్నామంటే బ్రతికి ఉన్నాం. కానీ ఒక రోజున మనం చనిపోతాం. కానీ నిత్య జీవం అనేది ఉంది. అది ఏంటి అంటే ఎల్లప్పుడూ జీవించేది. అంటే ఈ ఆత్మ ఈ లోకం వదిలిన తర్వాత యేసు ప్రభు నమ్ముకున్నప్పుడు ఎక్కడికి పోతుంది? పరలోకం. అంటే పరలోకంలో నిత్య జీవం. రెండు నిత్యమైనవి ఉన్నాయి. ఒకటి నిత్య నరకం, రెండోది నిత్య పరలోకం. పరలోకం ఎప్పుడు సంతోషంతో ఉంటుంది, అది నిత్యము. అదే నరకం ఉంది, ఎప్పుడు కూడా ఉంటుంది, అది వేదనతో కూడినటువంటి. కనుక మనము ఎక్కడ ఉండాలో నిర్ణయించుకోవాల్సింది మన చేతిలో ఉంది. నిత్య నరకానికి పోతామా, నిత్య జీవం కలిగి పరలోకంలో ప్రవేశిస్తాము? నీవు యేసు ప్రభువుని నమ్ముకుంటే ఎక్కడికి పోతావు అంటున్నాడు? నిత్య జీవంలోనికి ప్రవేశిస్తాడు. కనుక నిత్య జీవం ఇచ్చేవాడు మానవుడు కాదు, లేకపోతే డబ్బులు పెట్టి కొనుక్కుంటే మార్కెట్లో దొరికేటువంటిది కాదు. అది ఉచితంగా దేవుడు మనకు కృప ద్వారా అనుగ్రహించేటువంటిది, మన ఎడల దయ కలిగి ఆయన అనుగ్రహించేటువంటిది. కనుక ఆయన మనకు నిత్య జీవం ఇచ్చాడు. యేసు ప్రభు ఏమన్నాడు? నేనే మార్గమును సత్యమును జీవమును అన్నాడు. కనుక జీవమిచ్చేవాడు, జీవింపజేసేవాడు, జీవించి ఉన్నవాడు. ఆయన యుగ యుగములు జీవించి ఉన్నటువంటి దేవుడుగా ఉంటూ ఉన్నాడు. కనుక ఆయనే నిత్య జీవం ఇచ్చేటువంటి వాడు. ఎవరికి ఇస్తాడు ఆయన నిత్య జీవము? యోహాను సువార్త 3వ అధ్యాయం 16వ వచనం చూస్తున్నాం. ఏం చూస్తున్నాం అక్కడ? దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ఎవరండి?
ప్రతివాడు
ప్రతి వాడును నశింపక నిత్య జీవము పొందునట్లు ఆయనను అనుగ్రహించెను. నిత్య జీవము పొందాలి అంటే ఆయన మనం పొందుకోవాలి, ఆయన మనం కలిగి ఉండాలి, ఆయన మనం స్వీకరించాలి. కనుక నిత్య జీవం ఇచ్చేటువంటి వాడు ఆయన. కనుకనే ఆయనే నిజమైన దేవుడు అని మీకు జ్ఞాపకం చేస్తున్నాను. నిజమైన దేవుడు అని నేను కాదు, బైబిలే చెప్తుంది. చూడండి, మొదటి యోహాను పత్రిక, యోహాను రాసినటువంటి మొదటి పత్రిక 5వ అధ్యాయము 20వ వచనం. యోహాను రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం.
మనము సత్యవంతుడైన వానిని ఎరగవలెనని దేవుని కుమారుడు వచ్చి మనకు వివేకం అనుగ్రహించి ఉన్నాడని ఎరుగుదుము. మనము దేవుని కుమారుడైన యేసుక్రీస్తునందు ఉన్న వారమై సత్యవంతుని యందు ఉన్నాము. ఆయనే నిజమైన దేవుడును
ఆయనే నిజమైన దేవుడును
నిత్య జీవమునై ఉన్నాడు.
పేజీ నంబర్ 224,
24.
224, 21 వచనం పైన ఉంది చూడండి. ఏం రాయబడింది అక్కడ?
ఆయనే
ఆయనే నిజమైన దేవుడును నిత్య జీవమునై ఉన్నాడు.
దేవుడు నిత్య జీవమునై ఉన్నాడు.
కనుక ఆయన నిజమైన దేవుడని ఎరిగినప్పుడు, ఆయన నిత్య జీవం ఇచ్చేవాడని ఎరిగినప్పుడు మనం ఏం చేయాలి? ఆయన్ని స్వీకరించాలి. కానీ మనం ఏం చేస్తాం? స్వీకరించటానికి ఇంకా టైం ఉందిలే అనుకుంటాం, ఇంత సమయం ఉందిలే అనుకుంటాం, ఇప్పుడే అంత అవసరం లేదులే అనుకుంటాం, ఇప్పుడే ఎందుకులే అని వాయిదా వేస్తాం. కానీ మనం ఎటువంటి దినాల్లో ఉన్నాం? కడవరి దినాల్లో ఉన్నాం, అపాయకరమైన దినాల్లో ఉన్నాం, దుర్దినాల్లో ఉన్నాం, సంతోషం లేదని చెప్పేటువంటి దినాల్లో ఉన్నాం. ఏ రోజు ఏం జరుగుతుందో తెలియదు. ఇప్పుడు మూడవ ప్రపంచ యుద్ధం రాబోతుంది అని అంత లెక్క కూడా చెప్పబడుతుంది. యూట్యూబ్లలో, న్యూస్లలో చెప్పబడుతుంది యుద్ధాలు జరుగుతున్నాయని కదండి, ఇవన్నీ సూచనలు అని చెప్పేసి బైబిల్లో చెప్పారు కదా. ఆయన రాకుండా ముందుకు ఏం జరుగుతాయంట? భూకంపాలు, కరువులు, కాటకాలు, యుద్ధాలు ఎన్ని జరుగుతాయి అని. కనుక ఆయన సమీపంగా ఉన్నాడు. కనుక మనం ఎరిగినటువంటి వారమై ఆ సత్యదేవుని నీవు అంగీకరిస్తే ఆయన నీకు నిత్య జీవము ఇస్తాడు. ఏ రోజున మనం ఈ భూమి నుంచి వెళ్ళిపోయినా కానీ ఒక నిరీక్షణ ఉంది. ఏంటంటే నేను ప్రభువుతో నిత్య జీవంలో ప్రవేశిస్తాను. కనుక క్రైస్తవ నిరీక్షణ అది. రక్షణ పొందినటువంటి ప్రతి ఒక్క వ్యక్తి యొక్క నిరీక్షణ ఏంటంటే ఏ రోజు పోయినా పర్వాలేదు, ఆయన వచ్చిన ఆయనతో ఉంటాను, ఆయన రాకుండా నేను పోయినా కానీ ఆయనతో ఉంటాను. ఆయన రాకడో నేను సచ్చుడు, ఏదో ఒకటి కదా. మన పోకడ కానీ ఆయన రాకడే కానీ ఏదేదో ఒకటి జరగాల్సిందే, తప్పకుండా జరగాల్సిందే. కనుక ఆ నిత్య జీవం కలిగినటువంటి దేవుని మనం కలిగి ఉండాలని దేవుడు జ్ఞాపకం చేశాడు. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ 65వ కీర్తన మనం చూస్తాము. స్తుతి అనే పదాన్ని మనం చూస్తాం. కనుక స్తుతి అంటే ప్రైజ్ అన్నాం. అంటే మరి ఆయన ఎందుకు స్తుతించాలి? ఆయన మన జీవితాల్లో సమాధానకర్త అయి ఉన్నాడు, సమాధానం అనుగ్రహించేవాడు కనుక ఆయన స్తుతించాలి. ఆయన మనల్ని పాపం నుంచి విమోచించేవాడు కనుక ఆయన స్తుతించాలి. ఆయన మనల్ని అన్ని బాధల నుంచి విడిపించేటటువంటి సర్వశక్తివంతుడు కనుక మనం ఆయన స్తుతించాలి. ఆయన మార్పు లేనటువంటి వాడు కనుక ఆయన మనం స్తుతించాలి. ఆయన మనం రక్షించేవాడు కనుక ఆయన మనం స్తుతించాలి. ఆయన నిత్య జీవం ఇచ్చేవాడు కనుక మనం ఆయన్ను స్తుతించాలి. ఇటువంటి గొప్ప దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. యెహోవాను దేవునిగా కలిగిన జనులు ధన్యులు అంటున్నాడు. కనుక ఇటు గొప్ప దేవుడు మనం కలిగి ఉన్నాం కనుక ఆ దేవుడు చేసినటువంటి ఆ ఉపకారాలన్నీ జ్ఞాపకం చేసుకొని మనం ఆయన్ను స్తుతించవలసినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది.